Praise the Lord. Today's word. ఈరోజు వాక్యము first I will tell in Telugu, then I will also tell in English. December నెల రెండవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు. యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారవ వచనము. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వానియందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. క్రీస్తునందు ప్రేమైన సహోదర సహోదరిలారా, మరి ఒక కొత్త నెలలో మనము ప్రవేశించి ఉన్నాం కదా. అది కూడా ఇది క్రిస్మస్ నెల. మనందరికీ చాలా సంతోషమైన నెల. ఎక్కడ చూసినా సంబరాలు, వేడుకలు, మరి మీటింగ్స్ జరుగుతూ ఉంటాయి కదా. దేవునికి స్తోత్రం. పదకొండు నెలలుగా కాచి సంతోషకరమైన నెలలో మనల్ని ప్రవేశపెట్టిన దేవునికి హృదయాంతరంగము నుండి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదాము. ఎంతైనా ఆయన నమ్మదగిన దేవుడు. ఆయన నమ్మదగిన వాడు కనుకనే మనము ఈ రోజు వరకు సజీవులమై ఆయనను స్తుతిస్తున్నాము. దేవుడు లోకమును ఎంతో ప్రేమించారు అంటే, ఆయన లోకమును ప్రేమించారంటే లోకములో ఉన్న నిన్ను నన్ను ప్రేమించారు. అదే పై వచనం చెబుతుంది. ఈ వచనం మనలో చాలామందికి కంఠపాఠంగా తెలుసు కదా. తగిన సమయంలో దేవుడు తన కుమారుడైన యేసును ఈ లోకానికి పంపారు. ఎందుకంటే ఆయన మనల్ని చాలా ఎక్కువగా ప్రేమిస్తున్నారు. ప్రభు అయిన యేసు శిలువపై చేసిన త్యాగం ద్వారా మనకు రక్షణ దొరికింది. రక్షణ ఒక్కటే కాదు, రక్షణతో పాటు స్వస్థత, శాంతి, ఆనందం, సంతోషం, ఆశీర్వాదాలు అనేకములు లభించాయి. శాపాలకు విముక్తి కలిగింది. ఇది యేసు జన్మదినాన్ని జరుపుకునే సమయం. ఆయన పుట్టుక వలన, ఆయన శిలువ త్యాగం వలన, ఆయన పునరుత్థానం వలన మనకు కావలసినంత ధైర్యము, కావలసినంత సంతోషము, రక్షణానందము కలిగి ఉన్నాయి. యేసయ్యను మీ హృదయాలలో అంగీకరించండి. సొంత రక్షకునిగా అంగీకరించండి. మీ హృదయాలలోకి ఆహ్వానించండి. సమృద్ధిగా జీ జీవితాన్ని ఆస్వాదించండి, ఆనందించండి. ఇది వేడుకల నెల, సంబరాలు జరుపుకునే నెల. చిరునవ్వు నవ్వు ఈ క్రిస్మస్ మాసం మీకందరికీ దీవెనకరంగా ఉండునుగాక. దేవుడు మిమ్మను దీవించునుగాక. Praise the Lord. Today's word, second December two thousand twenty-four. Saint John's Gospel, third chapter, sixteenth verse. For God so loved the world that he gave his one and only Son, that whoever believes in him shall not perish but have eternal life. Dear beloved brothers and sisters in Christ, I praise and thank God from the bottom of my heart for He enabled us to enter into the twelfth month, that is the Christmas month. All these eleven months, He protected us, provided for us, and He kept us alive. God is faithful. Yes, God is faithful. Because God is faithful, we are all alive today. It's the grace of God that enabled us to see one more wonderful and joyful month. God loved us so much. That is what the above verse says. Because God loved us so much, He sent His Son. Most of us know this verse by heart, no? In due time, God sent His Son Jesus into this world. Because He loves us so much, He sent His Son. Through the sacrifice of Lord Jesus Christ, we received salvation, healing, peace, joy, happiness, blessings, redemption from the curses, and so many other things. It's time to celebrate the birth of Jesus. Accept Jesus into your hearts and enjoy the life in abundance. Yes, because of Jesus' birth, His sacrifice on the cross, and His resurrection, we are all enjoying our lives. Not only that, after this life, we will enter into eternity to live with Him forever and ever. Enjoy its month of celebrations. Smile, blessed month of Christmas. God bless you all.